Hi friends, welcome to Smart Kitchen. Friends, ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఈ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటిదో నేనైతే చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు గిన మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, మీరు ఒకసారి ఓపెన్ చేసి నా ఫేస్బుక్ పేజ్ని మీరు ఫాలో కండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. నేనైతే హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. ఈ mutton అనేది పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు నార్మల్ సైజులో ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని 3-4 సార్లు మనము ఉప్పులో బాగా మనము వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని వాటర్ లేకుండా మనము mutton అనేది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ మటన్ని మనము పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఇప్పుడు కడాయి బాగా వేడైన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు మనము ఎండు కొబ్బరి సన్న సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనము వేయించుకోవాలండి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత 7-8 జీడిపప్పుని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము మసాలాలు అన్నీ తీసుకోవాలండి. చెక్క, లవంగ, ఇలాచీలు, జీలకర్ర, అదేవిధంగా అనాస పువ్వు, అన్నీ మన దగ్గర ఏవేవైతే స్పైసెస్ ఉన్నాయో మసాలాలు అన్నీ వేసుకొని ఒకసారి దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు మనము వేయించుకోవాలండి. ఈ విధంగా వస్తే మనకు సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుందామండి. మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మనం పొడి చేసుకుందామండి. ఈ విధంగా మనము మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనకు బడా బడా కాకుండా మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు వేరే మిక్సీ జార్లోన 3 పచ్చిమిర్చి, అదేవిధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న 4 టమాటా ముక్కలను, అదేవిధంగా మనం ఇంతకుముందు గ్రైండ్ చేసినాం కదండి మసాలాని, ఆ మసాలాని వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్గా మనము గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేద్దామండి.
ఇప్పుడు స్టవ్ పైన మనము ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలండి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత అందులో సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కలను వేసుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక 3 సన్నగా పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. అదేవిధంగా 3 బిర్యానీ ఆకు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్ని, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ బాగా పైకి తేలే వరకు మనము ఈ మసాలా అనేది ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇందులో ముందుగా నీట్గా బాగా క్లీన్ చేసుకున్న mutton ముక్కలను వేసుకొని ఒకసారి మనము బాగా కలుపుకుందామండి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మనము కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న దాంట్లో మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకుందామండి. పసుపుని వేసుకొని ఒకసారి పసుపు అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని పెట్టుకుందామండి. ఆ తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకుంటున్నాను అండి. మీరు ఎంతైతే తింటారో ఆ విధంగా మీరు వేసుకోండి. అదేవిధంగా రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టే విధంగా మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను అండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు నేను నీళ్ళను యాడ్ చేసుకుంటున్నాను అండి. మీకు నచ్చిన గ్రేవీ ఎక్కువ కావాలనుకునేవారు మీరు వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే అలాగే పైన మూత పెట్టేసి మనం 5 విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకుందామండి. మళ్ళీ ముదిరినవి అయితే 6 నుండి 7 విజిల్స్ అండి. ఇవి లేతవి కనుక 5 విజిల్ల వరకు వచ్చే విధంగా నేను ఉడికించుకుంటున్నానండి. 5 విజిల్ల తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. mutton అనేది చాలా బాగా ఉడికిందండి. గ్రేవీ అనేది బాగా కుదిరిందండి. ఈ విధంగా mutton అయితే బాగా ఉడికిందండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇదిగో ఈ విధంగా మనకు ఉడికితే mutton అనేది మనకు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి.
చాలా చాలా బాగుంటుంది. అన్నంలో అయినా, చపాతీలో అయినా, రోటీలో అయినా, అదేవిధంగా బాగా రైస్లో చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. సో సూపర్ టేస్టీ mutton curry అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి మీరు ఫాలో కాండి. Thank you friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you for watching.